నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రవాసుల విషయంలో సౌదీ అరేబియా కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియాలో ప్రవాస కార్మికుల కోసం కొత్తగా స్వచ్ఛంద పెన్షన్ మరియు పొదుపు పథకాన్ని త్వరలో ప్రకటించనున్నారు. విదేశాలలో కార్మికుల చెల్లింపులను అరికట్టడంలో ఈ పథకం సహాయపడుతుందని భావిస్తూ ఉన్నారు. పబ్లిక్ పెన్షన్ పొదుపు కార్యక్రమాన్ని త్వరలో ఆవిష్కరిస్తామని చెప్పేసి స్థానికంగా ఉన్న అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. సౌదీ అరేబియా నుంచి ప్రవాసుల చెల్లింపులు గత సంవత్సరం పద్నాలుగు శాతం పెరిగి నూట నలభై నాలుగు పాయింట్ రెండు బిలియన్ల రియాలకు చేరుకున్నాయి. డాలర్లలో మనం చూసుకుంటే ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికం నాటికి సౌదీ అరేబియా సామాజిక బీమా వ్యవస్థలో పన్నెండు పాయింట్ ఎనిమిది మంది మిలియన్ల ప్రవాస కార్మికులు ఉన్నారు. పెన్షన్ సంస్కరణలు దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వాన్ని బలోపేతం చేస్తాయని చెప్పి ఐఎంఎఫ్ తన నివేదికలో పేర్కొంది. సౌదీ అరేబియాలో ఇటువంటి పెన్షన్ పథకాన్ని తీసుకువస్తే కానీ దీర్ఘకాలంగా సౌదీ అరేబియాలో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పనిచేసిన ఎవరైతే ప్రవాస కార్మికులు ఉన్నారో వాళ్ళకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో కొత్త పెన్షన్ మరియు పొదుపు పథకాన్ని అమలు చేస్తామని చెప్పి సౌదీ అరేబియా ప్రకటిస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క పెన్షన్కు సంబంధించి పొదుపు పథకానికి సంబంధించి పూర్తి వివరాలు రాగానే మీకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.